మాటేమో పొమ్మంది, మనసేమో రమ్మంది, మాటకు మనసుకు మధ్యన తగవుంది, తగవు తీరేదాకా తలుపు తీయద్దులే, తగవు తీరేదాకా తలుపు తీయద్దులే, ఆదమరచి అక్కడే హాయిగా నిదురపో, గోరంకకెందుకో కొండ అంత అలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక, గోరంకకెందుకో కొండ అంత అలక. హలో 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 అండి, హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ అనే చెప్తాను, ఎందుకంటే ఈ వీడియో మీ దగ్గరికి చేరుకునేసరికి కొంచెం టైం పడుతుంది. ఈరోజు ఒక డిఫరెంట్ ఈ వీడియోలో ఒక డిఫరెంట్గా ఒక చక్కటి నాకు నాకు వ్యక్తిగతమైన అనుభవాలని మీతో పంచుకోవాలని, నా అమెరికా పర్యటన, అక్కడ ఫోటోలు చాలామంది నా చెల్లెళ్ళు చాలామంది అడిగి అడిగి అలసిపోయారనమాట. ఇవాళ నాకు తీరికగా నేను ఇవాళ నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను. ఈ వీడియో ఈ నా ఈ వీడియోలో నా ఫోటోలు కొంతవరకు చూపించడానికి ప్రయత్నించ ప్రయత్నిస్తాను. ఇంకా కొన్ని అవసరమైతే కనుక ఇంకా కొన్ని ఫోటోలు పెట్టుకో పెట్టాలంటే పార్ట్ టూగా పెడతానండి. ఇప్పుడైతే మాత్రం ఒక పద్దెనిమిది ఇరవై ఫోటోలు మాత్రం చూపిస్తాను, అవి చూడండి హాయిగాను. వాటి గురించి నేను మా ఒక్కొక్క ఫోటో నేను చూపిస్తూ చూపిస్తూ మీకు నేను నేను వివరిస్తాను అన్నమాట. సో ఫోటోల్లోకి వెళ్ళిపోదాము. మీరు చూస్తున్న ఫోటో స్కై వీల్ అని కనిపిస్తున్నది కదండి, అది కెనడాలోది. యాక్చువల్గా చెప్పాలంటే అది పొరపాటుగా దీనిలో ఈ అమెరికా ఫోటోలలో కలిసిపోయింది. ఇది కెమ కెనడాలో నా రిలేషన్తో నేను నేను తీసి తీయించుకున్న ఫోటో అనమాట. సో ఇది ఒకటి. తర్వాత నెక్స్ట్ ఇది న్యూయార్క్ అండి. న్యూయార్క్లో ఇవన్నీ మిగిలినవి ఇప్పుడు నేను చూపించబో చూపించబోయేవన్నీ కూడాను న్యూయార్క్ ఫోటోలే అనమాట. ఇట్లా చూపించాను లాస్ట్ టైం. కానీ ఏంటంటే నేను కొంచెం నేను నేర్చుకుంటాను, స్కిల్స్ కూడా నేర్చుకుంటాను, కొంచెం ఎడిటింగ్ అవి ఇవి నేర్చుకుంటానని మీకు నేను ప్రామిస్ చేశాను, గుర్తుందా? అందుకని అదే ఆ దానిలో భాగంగా నేను ఇప్పుడు ఈ ఫోటోలన్నీ చూపిస్తున్నాను. ఇంకా మీదట రాబోయే కాలంలో కూడా మంచి మంచివి ఇట్లాంటి మంచి వీడియోలు మంచివి మీకు ఈజీగా అర్థమయ్యేలాగా, మీకు చక్కగా అవగాహన వచ్చేలాగాను ఫోటో ఈ ఫోటోలతో పాటు ఇట్లాగూ ఇట్లా చేయాలంటే ఫోటోలతో ఎడి ఎడిట్ చేస్తూ నేను మీకు అందించగలుగుతాను. సో ఇదంటే ఏంటంటేనండి న్యూయార్క్లోదనమాట. న్యూయార్క్లో ఆ స్ట్రీట్స్ చాలా బాగుంటాయండి న్యూయార్క్లో. అది నాకు చాలా ఇష్టం, నాకు చాలా బాగుంది. ఒకసారి నేను అమెరికా వెళ్ళాను కానీ వెళ్ళాను కానీ ఏడెనిమిది సిటీలు అటు ఇటు బాగా గిరగిర గిరగిర తిరిగేసి వెళ్ళిపోయాను. తర్వాత ఇది కూడా న్యూయార్క్లోనేనండి, ఇదంతా కూడాను న్యూయార్క్లో.
ఏదో అంటారు, అదే స్ట్రీట్ మర్చిపోయాను నేను. అయితే ఇది కూడా న్యూయార్క్లో నేను. తర్వాత ఇది న్యూ జెర్సీ అండి. ఈ న్యూ జెర్సీలో ఒక పార్క్ మ్యూజియం లాగా ఉందన్నమాట. అక్కడ ఏం చేసి అక్కడ ఏంటంటే అన్నీ కూడాను చిన్న బొమ్మలు అవన్నీ కూడాను ఒక థీమ్ థీమ్ లాగా పెడతారనమాట. ఆ థీమ్ లాగా పెట్టినప్పుడు ఏంటంటే అవన్నీ కూడా ఒక కథలాగా మనకు తయారు చేసి చెప్తారనమాట. అయితే అట్లాంటివి అనమాట. సో దాని వెనకాల నుంచుని, దాని పక్కన నుంచుని నేను ఫోటో తీర్చుకున్నాను. తర్వాత ఇది డాలస్ అండి. డాలస్లో నా నీస్ ఉంటుంది. తనతో పాటు నేను వెళ్ళినప్పుడు ఏదో నేను బాగా నవ్వు నవ్వటం బాగా అలవాటు నాకు. సో అట్లాగ నవ్వుతూ మా నా నవ్వు నా జోక్ ఏదో అది కూడా నవ్వుతున్నది పాపం. చిన్నపిల్లలు కదా వాళ్ళు, ముసిముసి నవ్వులు నవ్వుతారు కానీ నా నేను నా అంత విరగబడి నవ్వరు వాళ్ళేమి. సో అదొకటి. సో అది డాలస్ అనమాట. ఇది యాక్చువల్గా చెప్పాలంటే యూఎస్ వెళ్ళ వెళ్ళేటప్పుడు ఈ తీసుకున్న ఫ్లైట్లో తీసుకున్న ఫోటో అనమాట. ఏంటంటే ఇది ఇది ప్రీమియం క్లాస్ అండి. దానిలో ఏంటంటే చక్కగా మంచి సీటింగ్ అరేంజ్మెంట్ చాలా బాగుంటుందన్నమాట. చక్కగా మనకి కూర్చు మనకి మూమెంట్స్ కూర్చున్నప్పుడు పడుకుంటానికి కూర్చుంటానికి బాగా చక్కగాను బిజినెస్ క్లాస్కి మామూలు ఎకనామిక్ క్లాస్కి మధ్యలో ఉండేదన్నమాట ఈ ప్రీమియం క్లాసు. చాలా బాగుంటుంది హాయిగాను. అదిగో ఆ మైక్ ఏదో ఉన్నది, ఆ మైకు అవేవో గోళలు ఏవో ఉన్నాయి. సో అదేనండి. తర్వాత డాలస్ అండి ఇది. నేను మా నీస్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ మా నెవ్యూ కూడా ఉంటాడనమాట. వాళ్ళదే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏంటంటే డాలస్ అనమాట. అక్కడ అక్కడ వాక్కి వెళ్తూ ఉండేదాన్ని అనమాట. వాక్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది ఏమైతుందంటే అక్కడ ఆ వాకింగ్ ట్రాక్స్ ఉంటాయి కదండి. అక్కడ ఏంటంటే బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి. చక్కటి చెట్లు, చక్కటి చక్కటి నీడలు, ఇవన్నీ ఆ నీడలో కూర్చుంటానికి మంచి మంచి సీటింగ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా నాకు అందుకే నాకు ఫారిన్ కంట్రీస్ అంటే ఇష్టం అండి. మనకేంటో మనం మన రాజకీయ నాయకులు ఇవేవి మనకి ఇవ్వరు కానీ మండుతుంది నాకు, అందుకే మండుతుంది రాజకీయ నాయకులు అంటే. సో ఇదండి ఆ డాలస్లో అక్కడ ఆ వాకింగ్ ట్రాక్లో అక్కడ ఏదో కుర్చీ ఉంటే కూర్చు కూర్చున్నాను. తర్వాత కుర్చీ కాదండి అది, బెంచ్. ఇదిగో నెక్స్ట్ ఫోటోలో చూపిస్తాను. ఇదిగో ఇది బెంచ్ లాంటిది అనమాట. ఆ బెంచ్ మీద కూర్చున్నాను అనమాట చక్కగా. అంటే ఏంటంటే తీసుకుపోతారు అనే భయం లేదు, అంత బరువుగా అది ఇనప ఐరన్ బెంచ్ అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏదో తీసుకెళ్ళిపోతారు అనే బాధ కూడా ఏం లేదు. తర్వాత అదే ప్లేస్లో అనమాట, అక్కడే వాకింగ్ ట్రాక్ అని చెప్పాను కదా, వెనకాలంతా కూడా కమ్యూనిటీస్ అవన్నీ చక్కగా ఉన్నాయి. అవన్నీ ఎంత బాగుంటాయో, ఎక్కడ చెత్త చెదారం ఏం వెయ్యరండి మనలాగాను. మనకే ఉన్న దరిద్రపు మిడిసిపాట్లు, మనకే అన్ని స్వతంత్రాలు, పిచ్చి వాగుడు వాగటానికి లేకపోతే పిచ్చి పిచ్చి పనులు చేయటానికి అన్నిటికీ మనకే స్వతంత్రాలు ఎక్కువ మనకే. సో ఇక్కడ కూడా ఇది కూడా అంతేనండి. ఇక్కడ హాయిగా కూర్చున్నాను, వాక్ చేస్తున్నాను యాక్చువల్గా చెప్పాలని. ఇదిగో ఇదే ఇదే డ్రెస్ వేసుకున్నాను. అది అది కొత్తదనమాట, ఇది కొత్తదనమాట అప్పుడు. అయితే ఇది ఇదే డ్రెస్ వేసుకున్నాను.
అంతే, చక్కగా హాయిగా హ్యాపీగా ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా ఉంటాను నేను. చక్కగా బాగా ఎంజాయ్ చేస్తాను ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని ఇవన్నీ కూడాను. తర్వాత ఈ మా నెఫ్యూ ఉన్నాడు డల్లాస్లో అని చెప్పాను కదా, అతని వైఫ్ అనమాట. అతనితో వాళ్ళతో నేను మేము బయటికి వెళ్ళినప్పుడు ఇదిగో అక్కడ అక్కడ తీసుకున్న ఫోటో అనమాట. అది ఏదో ఒక చెరువు గట్టు, ఏదో చిన్న రివర్ సైడ్ ఉంది అక్కడ, చాలా బాగున్నది అక్కడ. అక్కడికి వెళ్ళి తీయించుకున్నాం. తర్వాత ఈ ఫోటో బాగుంటుందండి, నాకు ఇష్టం అండి. ఈ నెక్లెస్ ఉంది కదా, ఇది మా నీసు డల్లాస్లో మా నీసు ఉంది అని చెప్పా కదా ఇంతకుముందు నేను ఫోటో చూపించాను కదా. తను అదే నేను నేను చెప్పే నేను కుళ్ళు జోక్కి నవ్వుతున్నది కదా, అమ్మాయి ఇచ్చింది, అత్త అత్త నువ్వు అన్నీ మంచి మంచిగా పెట్టుకుంటావు కదా, ఇదిగో ఇదిగో నా నేను నేను ఇస్తున్నాను తీసుకో అని నాకు నాకు గిఫ్ట్గా ఇచ్చిందనమాట. అది మొన్నటి వరకు పెట్టుకున్నాను, దానిలో దానిలో ఒక రాయి ఏదో ఊడిపోయింది, అది పక్కన పెట్టేసేసా. ఇవాళ రేపు ఈ మధ్యకాలంలో నేను అది వాడటలేదండి. తర్వాత ఇది న్యూ జెర్సీ అండి. న్యూ జెర్సీలో అక్కడ ఒక పార్కు. ఆ పార్క్ ఏంటంటే ఆ పార్కులో ఏదో స్ట్రాలింగ్ చేస్తున్నాను, చేస్తుంటే ఇదిగో ఫోటో తీసుకునే సరదాలు ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసుకుంటూ ఉంటాను కాబట్టి ఫోటో తీసుకున్నాను. తర్వాత ఇది న్యూయార్క్ అండి. న్యూయార్క్ నేనున్న హోటల్ రూమ్లో home room room hotel room నుంచి బయటకు వచ్చినప్పుడు అదిగో ఇక్కడ బాగా సరదాగా చాలా హాయిగా ఉందన్నమాట, చాలా ఆహ్లాదకరంగా ఉన్నదన్నమాట అక్కడ. అక్కడ న్యూయార్క్ హోటల్స్ చాలా బాగుంటాయండి. అయితే అదిగో అక్కడ ఆ హోటల్ బయట అన్ని లైట్ వెలుగుతున్నది కదండి, ఒక బాల్కనీ లాగా ఉంది, ఒక ఒక కారిడార్ లాగా ఒక ఒక ఇదిగా ఉంది కదా, దాని అదే అనమాట హోటల్. అదే ఒక చెట్టు, తొట్టులో చెట్టు ఉన్నది, అదే హోటల్ వాళ్ళదనమాట అది. సో అది న్యూయార్క్లో. ఇది కూడా న్యూయార్క్లోనేనండి. న్యూయార్క్లో అదే హోటల్ దగ్గర యువతలకు వచ్చి తీయించుకున్న ఫోటో అది. న్యూయార్క్ చాలా బాగుంటుంది, అది ఒకసారి లైఫ్ లైఫ్ టైంలో చూడాల్సిన, తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అనమాట న్యూయార్క్. ఇది కూడా వన్ వే అని కనిపిస్తున్నది కదా మీకు, ఇది కూడా న్యూయార్కేనండి. న్యూయార్క్లో స్ట్రీట్స్లో అక్కడక్కడ తిరుగుతున్నప్పుడు ఇదిగో ఉత్సాహం ఎక్కువైపోయి తీయించుకున్న ఫోటోలు అనమాట ఇవన్నీ కూడాను. సో ఇదిగో ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసేసుకుంటూ ఉంటాను, చక్కగా సెల్ఫీలు అవి ఇవి తీసేసుకుంటూ ఉంటాను. తర్వాత ఇది ఎక్కడ తీసుకున్నాను, ఎక్కడ మొత్తం మొత్తానికి అక్కడ న్యూయార్క్లోనే అనుకుంటాను, అమెరికాలో నేను న్యూయార్క్లోనే అనుకుంటా. బిఫోర్ లాస్ట్ ఇయర్ అండి వెళ్ళింది నేను, ఇరవై మూడులో వెళ్ళాను నేను. సో ఇదిగో ఇక్కడ న్యూయార్క్లో తీసుకున్న ఫోటో. తర్వాత చూశారు కదా, నెక్స్ట్ ఈ ఫోటో అండి. ఈ ఫోటో ఏంటంటే మా నెవ్యూ కూతురు నుంచున్న అమ్మాయి, మా నీసు అమ్మాయి, చిన్న మీ నీసు కూతురు చిన్న పిల్ల అమ్మాయి, వన్ ఇయర్ పిల్ల, వన్ ఇయర్ కూడా లేదు బేబీ, అయితే ఏడెనిమిది నెలల బేబీ అనమాట. నేను చెప్పాను కదా ఆల్రెడీ, పిల్లల్ని ఎత్తుకోవటం నాకు సరిగా కుదరదు, నాకు పెద్దగా ఏదో. కానీ ఏంటి పాపం వాళ్ళు గట్టిగా పట్టుకున్నది చూడండి, ఆ పాప చిన్న పిల్ల నన్ను పట్టుకుని నా ఎంబడి తిరుగుతున్నది. అయితే వాళ్ళు నా ఎంబడి పడతారు కానీ నా నేను ఎందుకో నేను వాళ్ళతో సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వలేను నేను చిన్నపిల్లలతో. కాబట్టి కానీ ఏంటంటే నాకు వాళ్ళు బా చక్కగా స్వీట్ కిడ్స్ అనమాట వాళ్ళు. వాళ్ళు చక్కగాను వాళ్ళు ఆ పిల్ల చిన్న పిల్ల ఎత్తుకుని, నేను ఎత్తుకున్న నా ఒళ్ళో నేను నా భుజాన ఎత్తుకున్న నా భుజాన ఉన్న పిల్ల, ఆ పిల్ల ఏదో ఎక్కడో ఎటో చూస్తున్నది. ఈ అమ్మాయి మాత్రము సీరియస్గా కెమెరా వైపు ఫోటో తీసేవాళ్ళని చూస్తున్నది. సో ఇదొకటి ఉత్సాహం ఎక్కువైపోయింది నాకు. Liberty statue, New York Liberty స్టాచ్యూకి వెళ్ళిపోతే అక్కడ ఏదో పాప్కార్న్ అది చూడగానే నాకు ఒళ్ళు తెలియలేదు, అంటే ఒళ్ళుపై తెలియటం లేదు అంటూ ఉంటారు కదా. అయితే అది చూడగానే ఏంటంటే నాకు చాలా విపరీతమైన ఉత్సాహం కలిగింది. పైగా అనుకోకుండా ఏంటంటే గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. ఆ లిబర్టీ స్టాచ్యూ గ్రీన్ కలర్లోనే ఉంటుందన్నమాట. అయితే దీని గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఎందుకు ఉంటుంది అట్లాగనేది, అది అట్లా పక్కన పెడదాం. అయితే అక్కడ ఏం చేశానంటే ఆ పాప్కార్న్ ఎవరో తిని అక్కడ పక్కన డస్ట్బిన్ పక్కన పాప్కార్న్ ప్యాకెట్ ఒకటి కనిపించింది అనమాట. అందుకని అప్పుడు ఏం చేశానంటే నేను అదేదో దాని చేతిలో ఆ ల్యాంప్ ఉంది కదా, ఆ లిబర్టీ స్టాచ్యూ ల్యాంప్ ఉంది కదా, అందుకని ఇదిగో నేను కూడా చక్కగా ఇదిగో ఇదిగో నేను కూడాను ఏదో ల్యాంప్ లాగాను ఇదిగో ఈ ప్యాకెట్ పట్టుకుంటాను అనుకున్నట్టుగాను ఇది నేను ఇచ్చేసాను అనమాట. ఇది పట్టుకున్నాను, అప్పుడు ఈ ఫోటో అనమాట. సో అంతేనండి, ఇంకా ఏం లేదు. మంచి మంచి ఫోటోలు, మంచి ఒక చక్కటి అనుభవాలు, చక్కటి మంచి ఒక మెమరీస్ అనమాట ఇవన్నీ కూడాను. ప్రయాణాలు నేను ఎక్కువ చేసే అలవాటు ఉండేది కానీ నాకు ఈ మధ్యలో ప్ర ఈ మధ్యకాలంలో ప్రయాణాలు ఎక్కువగా చేయటం లేదు నేను. సో మరి ఎప్పుడు వెళ్తానో ఏమో, మరి ఎటు వెళ్తానో మరి నాకు తెలియదు కానివ్వండి, సడన్గా బుద్ధి పుడుతుంది, సడన్గా వెళ్తాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.